మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోతున్న గంజాయి బాబులు గంజాయి తాగుతున్నారని ప్రశ్నించిన వారిపై దాడికి పాల్పడుతున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోతున్న గంజాయి బాబులు గంజాయి తాగుతున్నారని ప్రశ్నించినందుకు యువకుడిపై కత్తితో బెదిరింపు. ఆరు సీసీ కెమెరాలు పగలగొట్టిన దుండగులు. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఒకరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరో ముగ్గురి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
తాకితే ఎందుకు ఇక్కడ కూర్చుర్రు అని చెప్తే ఆయనకి ఏమన్నాడు అంట, ఏం చేస్తావు నీ అమ్మకి దెంగతా, నేను హాస్పిటల్లో పోయినాడో ఏడ పోయినాడో తెలియదు మాకి.
ఆయన తాగలేదు, హాస్పిటల్ పోయి వచ్చినాడు. మా తమ్ముడు వాళ్ళ బిడ్డ కన్నది, టిఫిన్ ఇచ్చి వచ్చినాడు.
వచ్చినాడు, వచ్చి వస్తే ఆయన ఏమన్నాడు అంట, ఎందుకు ఇక్కడ కూర్చుండ్రు అని చెప్పినాడు అంట. చెప్తే నీ అమ్మకి దెంగతా, నువ్వు ఎందుకు మా ఏమో అంట, నువ్వు పోతున్నావా లేకుంటే నీకు చంపేస్తా అని ఈయనకే మా అల్లుడికి చెప్పినాడు అంట.
చాకు తీసి పొడవనికి పోతుర్రట.
చాకు ఇంత చాకు తీసుకొని పొడవనికి పోయినాడు. ఇప్పుడు ఆటో ఆటో పలగొట్టేసిండ్రు, బ్యాటరీలు అన్నీ ఎత్తుకుపోయిండ్రు, మొత్తం సీసీ కెమెరాలు అన్నీ ఎత్తుకుపోయిండ్రు.
అన్ని పగలగొట్టిర్రు.
చెప్పే అంత చెప్పడానికి పోతే ఇంకా మా పైకే వస్తుర్రు వాళ్ళు, కొట్టడానికి వస్తుర్రు. ఆడవాళ్ళకి చూసి పై పైకి పోతుర్రు, వయసు పిల్లలకి చూసి గుచ్చుతుర్రు, రాత్రిపూట తలుపు కొడుతుండ్రు.
వస్తుంటే వీళ్ళు దారిలో ఏం చేసిండ్రు అంటే ఆటోలో కూర్చొని మ గాంజలు మందులు లాక్కుంటూ కూర్చుండ్రు. అయితే అలా చూసుకుంటూ నేను ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయినాక ఇలా గోడ ఎక్కి వాళ్ళు దుంకిండ్రు. దుంకి ఏమో దొంగతనం చేస్తాను పోతే ఏమైండ్రా రే ఈ లంజోడుకులారా అంటే ఒకటేసారి ఎగవాడి కిందికి దుంకి ఈయన వరకు ఉరుకొచ్చి ముగ్గురు నలుగురు కలిసి నా మీద దాడి చేస్తానికి వచ్చిండ్రు. గింత కత్తి పట్టుకుని నా వెంట తల్లిండు. ఏం చేయాలనో పరిస్థితి నాకు అర్థం కాలే. అయితే నైట్కి నైట్ ఇంకా నేను అయితే ఈ లంజోడుకులు ఏం చేస్తుంటా అంటే మళ్ళీ కెమెరాలు మొత్తం తీసి మళ్ళీ మా ఇంట్లో దూరటానికి వచ్చింది. అట్లా అయిపోయింది. ఏం చేయాలి మరి?
వాళ్ళు లోకల్ వాళ్ళా, నాన్ లోకల్ వాళ్ళా?
ఇక్కడ వాళ్ళే
లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు, నాన్ లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇట్లా నడుస్తే ప్రస్తుతం మా బస్సు సంగతి ఏంది? మేము ఎట్లా బతకాలి? మా ఇంట్లో మరి ఆడోళ్ళు ఉన్నారు, ఏంది సంగతి? ఇందా ఇంతకు ముందు కూడా ఆనికి ఎవరో ఇంట్లో దూరిండంట, ఆడోళ్ళ కోసం ఆ స్నానం చేస్తుంటే లోపల దూరిండంట ఆడు. మరి మా ఇంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు. రేపటి దినం ఏమైనా చేసి పోతే ఏంది పరిస్థితి? మాకు వెనకల ముంగలు ఎవరు ఉన్నారని మాకు చూస్తానికి ఎవరు లేరు. ఏం చేసాం? ఏదో ఇంతనో అంతనో చేసి బతికేటోళ్ళు మేము, ఏదో కష్టపడి. అమ్మ ఇట్లా లాంటి కొడుకులు ఈడ ఉంటే మేము ఎట్లా బతకాలి మేము?
బయట.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.